చాలా సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులు పూర్వకాలంలో సిటీస్లో ఉన్నప్పుడు ఎవరైనా కాలేజెస్లో చదివేటువంటి వారు ఎట్లాంటి వారు నూతనంగా వస్తే వారిని ఏదో ఒక ఆదివారం భోజనాన్ని పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బాగోగులు వారి కొరకు ప్రార్థన చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి చర్చికి రెగ్యులర్గా రమ్మని ఇట్లాగ ప్రోత్సహించేటువంటి వారు. సో నూతనంగా ఎవరైనా సంఘానికి వచ్చినప్పుడు వారిని పిలిచి వాళ్ళతో ఒక ఈవినింగ్ ఒక ఆఫ్టర్నూన్ అట్లా మాట్లాడడం, ఆతిథ్యం, కాళ్ళకు నీళ్ళు ఇచ్చడం, ఏది ఏదో ఫ్రెండ్షిప్ చేయడానికి కాదు. దాని మెయిన్ మోటో ఏంటంటే వారిని ఆధ్యాత్మికంగా ప్రోత్సహించడానికి, వారిని గురించి తెలుసుకోవడానికి. అనేక మంది స్టూడెంట్స్, విద్యార్థులు ఆ విధంగా బలోపేతం చేయబడి దేవుని యొక్క రాజ్యాభివృద్ధి కొరకు లేదండి ఎంతో ముందుకు వెళ్ళినటువంటి వారు ఉన్నారు చరిత్రలో. మార్టిన్ లూథర్ కూడా అట్లాంటి ఆతిథ్యాన్ని స్వీకరించిన వాడు ఒకనొక సమయంలో. సో కాబట్టి ఆతిథ్యము అనేది మనం ఎంతవరకు చేయగలం, ఏది విశ్వాసిగా పరిశుద్ధులకు మనము ఎంతవరకు ఈ సహోదర ప్రేమను మనం చూపగలము, ఆతిథ్యము చేయగలము. మనం పదే పదే మర్చిపోతూ ఉంటాం. మనకు తెలిసిన వారికే, మన పిలిచిన వారికే, ఒకళ్ళు మన బర్త్డేకి పిలిస్తే మనము వాళ్ళ బర్త్డే ఫంక్షన్కి పిలుస్తాం, వాళ్ళు పిలకపోతే మనము పిల అదే విధానం తప్ప కాళ్ళకు నీళ్ళు ఇచ్చేటువంటిది, పరిశుద్ధుల యొక్క పాదాలకి నీళ్ళు ఇవ్వడం అనేది మనం అభ్యసించడం లేదు అసలు. సో అది మనం నేర్చుకోవాలి. ఆదిమ సంఘంలో ఎదుటివారి కాళ్ళకు నీళ్లు ఇచ్చారు.